Hello friends, welcome to C V K Railways. ప్రారంభమైన train number zero seven one eight nine Nanded Tirupati special express via Charlapalli Nalgonda new Piduguralla Savalyapuram Nandyal Yerraguntla. So friend వచ్చేసి train number zero seven one eight nine Nanded Tirupati special express Jammalamadugu railway స్టేషన్కి అయితే ఎంటర్ అవుతుంది. సో జమ్మలమడుగు కొందరు స్కూల్ విద్యార్థులు అయితే నేషనల్ ఫ్లాగ్స్ అయితే ట్రైన్కి అయితే ఫస్ట్ టైం welcome అయితే చెప్తున్నారు. స్టేషన్లో అయితే కొందరు అయితే ఉన్నారు, అంటే డెమో ట్రైన్ మిస్ అయిన వాళ్ళు ఈ ట్రైన్ అయితే ఎక్కేశారనమాట. ఇంకా రిజర్వ్డ్ ప్యాసింజర్స్ వచ్చేసి డీబోర్డు కూడా బాగానే అయ్యారు కొందరు. ఫస్ట్ టైం కదా, ఇంకా చాలామందికి తెలియదు ఈ ట్రైన్ ఈ విధంగా నడుస్తుందని వీక్లీ వన్స్. సో ప్రజెంట్ వచ్చేసి మీరు అబ్జర్వ్ చేయొచ్చు మనకి క్రౌడ్కి సంబంధించిన దృశ్యాలు అనేవి. మేబీ ఈ ట్రైన్ కనుక మంచి ఆక్యుపెన్సీతో రన్ అవుతే ఈ ట్రైన్ని ఎక్స్టెండ్ చేసే ఛాన్స్ అయితే ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే ఈ ట్రైన్ యొక్క రేక్ అనేది మనకి ఖాళీగానే ఉంటుంది. అంటే మరాఠ్వాడ సంపర్క్రాంతి ఎక్స్ప్రెస్తో రేక్ షేరింగ్ ఉంది కదా, ఆ ట్రైన్ తర్వాత ఇంకా ఈ ట్రైన్ అనేది ఇంకా ఏ ట్రైన్స్తో రేక్ షేరింగ్ అయితే లేదు. కాబట్టి ఒకవేళ ఇటు సైడ్గా బాగా సక్సెస్ఫుల్గా రన్ అయితే ఈ ట్రైన్ యొక్క ఎక్స్టెన్షన్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. సో ప్రజెంట్ వచ్చేసి ట్రైన్ జమ్మలమడుగు రైల్వే స్టేషన్ నుంచి అయితే డిపార్చ్ అవుతుంది.
సో ఫ్రెండ్ వచ్చేసి ట్రైన్ ప్రొద్దుటూరు అవుటర్స్లో అయితే ఉంది. ప్రజెంట్ మీరు చూస్తున్న ఫ్లైఓవర్ వచ్చేసి మనకి జమ్మలమడుగు ప్రొద్దుటూరు ఫ్లైఓవర్ అనమాట, కొత్తగా నిర్మించినది నేషనల్ హైవే సిక్స్టీ సెవెన్ మీద. అంతకుముందు ఇక్కడ రైల్వే గేట్ అనేది ఉండేది. ఒకసారి కనుక గేట్ పడిందంటే నేషనల్ హైవే కదా, చాలా వెహికల్స్ అనేవి ఆగిపోయాయి అనమాట. చాలా ఇబ్బందిగా ఉండేది ఆ టైంలో. మొత్తానికైతే ఈ ఫ్లైఓవర్ అనేది కంప్లీట్ అయితే చేశారు. సో ప్రజెంట్ వచ్చేసి మన ట్రైన్ ప్రొద్దుటూరు రైల్వే స్టేషన్ని లూప్ స్కిప్ అయితే చేస్తుంది. సో యాక్చువల్గా నంద్యాల ఎర్రగుంట్ల సెక్షన్లో ఇంపార్టెంట్ స్టేషన్స్లో ప్రొద్దుటూరు నెంబర్ వన్ అనమాట. సో నెంబర్ టూలో ఉన్న జమ్మలమడుగుకి స్టాప్ ఇచ్చారు, కానీ నెంబర్ వన్లో ఉన్న ప్రొద్దుటూరుకి అయితే స్టాప్ ఇవ్వలేదు. మరి అది ఏం విచిత్రమో. సో మొత్తానికైతే మొదట నేను లూప్ స్కిప్ ఉండదేమో అనుకున్నా, కానీ మెయిన్ లైన్లో గూడ్స్ ట్రైన్ ఉన్నందుకు కారణంగా ఈ ట్రైన్కి లూప్ స్కిప్ అయితే ఇచ్చారు. సో స్టాప్ అయితే ఇస్తారా అని అన్నారు, కాకపోతే ఆ తర్వాత ఎటువంటి అప్డేట్ అయితే లేదు. కాకపోతే ఇక మనం చేసేది ఏది లేదు, మళ్ళీ వాళ్ళని ఏదైనా రిక్వెస్ట్ చేయడం తప్ప అంతకు మించి ఏమి ఉండదు. అలాగే మరొకటి ప్రొద్దుటూరులో మీరు ప్రజెంట్ మీరు చూస్తున్నది వచ్చేసి మనకి గూడ్స్ ట్రైన్ అయితే మెయిన్ లైన్ అయితే ఉంది. అక్కడ కొంచెం దూరంగా అబ్జర్వ్ చేస్తే ప్లాట్ఫామ్ నెంబర్ త్రీలో మనకి ఒక ఎల్హెచ్బి ఎంటీ రేక్ అనేది ఒకటి ఉందన్నమాట ప్రొద్దుటూరులో. సో అది చాలా రోజుల నుంచి అక్కడే ఉండిపోయింది. సో ప్రజెంట్ మీరు చూస్తున్నది వచ్చేసి రాయలసీమ జీవనాడి పెన్నా నది. లాస్ట్లో మాత్రమే వాటర్ ఉంది, ఇంకా వర్షాలు అనేది స్టార్ట్ కాలేదు కదా. ఫ్రెండ్ మీరు చూస్తున్నది వచ్చేసి తెలిసిందే కదా, Rayalaseema thermal power station.
ఇక అటు దూరంగా అయితే మీరు అబ్జర్వ్ చేస్తే మనకి తిరుమల ఎక్స్ప్రెస్ అయితే కనపడుతుంది. అది ప్రజెంట్ కడప నుంచి గుంతకల్ వైపుగా వెళ్తుంది, స్పెషల్ రేక్గా, అంటే స్పెషల్ ట్రైన్గా వెళ్తుంది అనమాట. ఇక ఎర్రగుంట్ల బైపాస్ గురించి అయితే మీకు చెప్పాను కదా. సో బైపాస్ రైల్వే లైన్ అనేది ఈ కొండ దాటిన తర్వాత నుంచి అయితే నిర్మిస్తారు. యాక్చువల్గా ఇది కొండ ఏం కాదు, మనకి గనిగుంతల్లో ఏర్పడిన మానవ నిర్మిత కొండలు అనమాట ఇవి. సో ఫ్రంట్ వచ్చేసి ట్రైన్ ఎర్రగుంట్ల జంక్షన్ స్టేషన్కి అయితే ఎంటర్ అవుతుంది. ఫ్రంట్ వచ్చేసి మనం కడప అవుటర్స్లో అయితే ఉన్నాము. ఫ్రంట్ వచ్చేసి ట్రైన్ కడప జంక్షన్ రైల్వే స్టేషన్కి అయితే ఎంటర్ అవుతుంది. సో అటువైపుగా ఉన్న ప్యాసింజర్స్ వచ్చేసి మనకి తిరుపతి హుబ్లీ ఇంటర్సిటీ ట్రైన్ కోసం వెయిట్ చేస్తున్నారు. సో ఫ్రంట్ వచ్చేసి ట్రైన్ ప్లాట్ఫామ్ నెంబర్ త్రీకి అయితే వస్తుంది హుబ్లీ ఇంటర్సిటీ ప్యాసింజరు.
సో నంద్యాల ఎర్రగుంట్ల ప్రాంత ప్రజలు మ్యాక్సిమం నాకు తెలిసినంత వరకు అంటే నంద్యాల ఎర్రగుంట్ల వైపుగా తిరుపతి వైపు రైళ్ళు లేకపోయే టైంలో అంటే పూర్వకాలంలో మ్యాక్సిమము ఇది ట్రైనే ఎక్కి వెళ్ళేటోళ్ళు అనమాట తిరుపతికి ఎక్కువగా. కాకపోతే ఇప్పుడు ఆ సెక్షన్ నుంచి కూడా తిరుపతికి రైళ్ళ కనెక్టివిటీ అనేది ప్రారంభమైపోయింది. ఫ్రెండ్స్ వచ్చేసి మనం నందలూరు రైల్వే స్టేషన్కి అయితే ఎంటర్ అవుతున్నాము. ఫ్రెండ్ వచ్చేసి మనం రాజంపేట రైల్వే స్టేషన్కి అయితే ఎంటర్ అవుతున్నాము. ఫ్రంట్ వచ్చేసి ముంబై మెయిల్ సూపర్ ఫాస్ట్ అయితే వస్తుంది. ఫ్రంట్ వచ్చేసి అరక్కోణం కడప మెము ప్యాసింజర్ అయితే ఓబులవారిపల్లి జంక్షన్ నుంచి ఇది డిపార్ట్ అవుతుంది.
ఫ్రంట్ వచ్చి మనం కోడూరు రైల్వే స్టేషన్కి అయితే ఎంటర్ అవుతున్నాము. సో విచిత్రం ఏమిటంటే కోడూరులో మరి ఏం జరిగిందేమో కానీ మనకి స్టాప్ ఉన్నప్పటికి కూడా ట్రైన్ అనేది మనకి మెయిన్ లైన్లో అయితే స్టాప్ ఇచ్చారు. అంటే ఇది ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు కదా, మనకి ప్లాట్ఫామ్ నెంబర్ వన్లో అయితే ఎటువంటి ట్రైన్స్ అయితే లేవు. కాకపోతే మనకి మరి ఎందుకో మొత్తానికి అయితే మెయిన్ లైన్లోనే స్టాప్ అయితే ఇచ్చారనమాట కోడూరు రైల్వే స్టేషన్లో. కాకపోతే కోడూరులో ఎక్కే వాళ్ళు కానీ దిగే వాళ్ళు కానీ ఎవరు లేరు. ఫ్రంట్ వచ్చేసి మనం మనం ముందు వెళ్ళిన నంద్యాల రేణిగుంట డెమో ప్యాసింజర్ని వచ్చేసి బాలపల్లి రైల్వే స్టేషన్లో అయితే ఓవర్టేక్ అయితే చేస్తున్నాము. సో చాలామందికి తెలియక ఈరోజు అంటే వీక్లీ స్పెషల్లో ఈ ట్రైన్ ఉంటుందనేసి చాలామంది ఆ ట్రైన్ ఎక్కేసారు ఇబ్బందిగా ఉన్నప్పటికీ. ఈ ట్రైన్ అయితే మొత్తం జనరల్ కోచ్లు అయితే చాలా ఖాళీగానే ఉన్నాయి. ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే ఉండిందనమాట. నన్ను అడిగితే ఫిఫ్టీ పర్సెంట్ కూడా లేదు, ఇంకా తక్కువే. అంటే నేను ఉన్న కోచ్లు అయితే ఫిఫ్టీ పర్సెంట్ కూడా తక్కువగానే ఉన్నారు. అందులో ఈ ట్రైన్ యొక్క టికెట్ వచ్చేసి మనకి డబల్ ఉంటుంది ప్యాసింజర్స్తో పోల్చుకుంటే. సో అందుకు చాలామంది ఆ విధంగా డ్రాప్ అయిపోయారు. మరికొందరు వచ్చేసి ముందుగానే ఈ ట్రైన్ ప్యాసింజర్ టికెట్ తీసుకున్నారు కాబట్టి ఇంకా ఈ ట్రైన్ యొక్క టికెట్ అనేది తీసుకోలేదు. సో ప్యాసింజర్ ఎక్కైతే చాలామంది అయితే వెళ్ళిపోయారు. ఆ వీడియో అనేది నేను నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను ఎంతమంది ఉన్నారనేది. ఫ్రంట్ వచ్చేసి మనం రేణిగుంట అవుటర్స్లో అయితే ఉన్నాము. ఫ్రంట్ వచ్చేసి మనకి విశాఖపట్నం కొల్లం విశాఖపట్నం వీక్లీ ఎక్స్ప్రెస్ వచ్చేసి రేణిగుంట నుంచి అయితే డిపార్ట్స్ అవుతుంది.
ఫ్రంట్ వచ్చేసి మనకి తిరుచానూరు అవుటర్స్లో రామేశ్వరం ఓకా ఎక్స్ప్రెస్ వచ్చేసి తిరుపతి నుంచి అయితే డిపార్ట్ అవుతుంది. సో మొత్తానికి ఆన్ టైంకి వచ్చేసి మనం తిరుపతి రైల్వే స్టేషన్కి అయితే ఎంటర్ అయిపోయాము అనమాట. సో ఇది friend Nanded Tirupati special express via new Piduguralla Savalyapuram Nandyal Yerraguntla మీదుగా. ఈ ట్రైన్ జర్నీ గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.